రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని మాజీ ఎంపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఒకటో వార్డు కసారెడ్డిపాలెం వద్ద టీడీపీ జనసేన సంయుక్తంగా పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్ ఆధ్వర్యంలో ముందుగా విజయాల విఘ్నేశ్వరుని ఆలయంలో డాక్టర్ విజయశ్రీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పేటలో మొదటిసారి గడప గడపకు టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆకుతోట రమేష్ మాట్లాడుతూ రాష్ట్రం బాగుండాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. నెలవల మాట్లాడుతూ కసారెడ్డిపాలెం ప్రాంత ప్రజలు టీడీపీకి తప్ప ఇతర పార్టీలకు ఓట్లు వేయరని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ జనసేన అధినేతల ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నా కుమార్తె డాక్టర్ విజయశ్రీని ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేడసాయి, అలవల శ్రీనివాసులు, సీనియర్ నాయకులు బండారు ఆంజనేయులు, టీడీపీ మహిళలు రాజిరెడ్డి, పొలని కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేట పట్టణ పరిధిలో ఒకటో వార్డు డేగలపాలెం ప్రాంతానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందే గాని ఇక్కడ వేరే పార్టీకి మెజార్టీ రాదే రాదు రాబోదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒక పటిష్టమైన నాయకత్వం ఉంది, ఒక సమర్థవంతమైన నాయకులు ఉన్నారు ఇక్కడ ఈ డేగలపాలెంలో. అందరూ కూడా కమిట్మెంట్ గా ఎక్కువగా బీసీలు ఉన్నారు, బీసీ సామాజిక వర్గం ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎంత అభిమానం బీసీలు అంటే, మరి ఇక్కడుండే బీసీలకు కూడా చంద్రబాబు నాయుడు గారి కంటే అంత అభిమానం. ఈ ఎన్నికల్లో కూడా నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీని అత్యధిక మెజార్టీతో ఈ వార్డులు గెలిపించేదానికి నాయకులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ప్రజా బలం ఉంది, ప్రజాస్వామ్యం మీద పూర్తి విశ్వాసం ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి ధన బలంతో విర్రవేగుతా ఉండరు, దౌర్జన్యం చేయొచ్చు అని చెప్పని విర్రవేగుతా ఉండరు, దుర్మార్గం చేయొచ్చు అని విర్రవేగుతా ఉండరు. మరి వాళ్ళందరూ కూడా గతంలో మనం ఈ ఐదు సంవత్సరాలను చూస్తున్నాం, ఎంతో మంది బీసీ నాయకుల్ని దుర్మార్గంగా అరెస్ట్ చేసి మరి జైలుకు పంపించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. దుర్మార్గంగా రాసేసుకుంటారు, మన ఆస్తులు రాసేసుకుంటారు. లేదు ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రంలో యువతకి భవిష్యత్తు ఉంటుంది. డాక్టర్ నెలవల విజయశ్రీ ఆశీర్వదించాలని డేగలపాలెంలోని సోదరి సోదరులందరూ కూడా ఈ గ్రామంలో కసారెడ్డి మరి మంచి నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చేయాలంటే సూళ్లూరుపేట నియోజకవర్గం డాక్టర్ విజయశ్రీ చేసిన అవసరం ఉందని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ.
కసారెడ్డిపాలెం అనే వార్డులో ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థి మరియు పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి మోడీ గారు బలపరిచిన అభ్యర్థి మన డాక్టర్ నెలవల విజయశ్రీ గారు ఈరోజు మొట్టమొదటిసారిగా కసారెడ్డిపాలెంలో ప్రచారం స్టార్ట్ చేశారు. ఈ కసారెడ్డిపాలెంలో ఉన్న ఓటర్సు ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా మెజార్టీ వచ్చింది. అంత జగన్ గాలి వీచినా కూడా ఇక్కడ ఈ వార్డు మెజార్టీ వచ్చింది. ఎనభై రెండు నుంచి కూడా ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ సీనియర్ నాయకులు మోహన్ గారు, అదేవిధంగా శ్రీధర్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేరు పేరున కోదండరామరెడ్డి కోదండ రామయ్య గారు వాళ్ళకి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉండే ఇప్పుడు జరిగే అరాచకమైన పాలన మీద వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు అయితే, పవన్ కళ్యాణ్ అయితేమి, మోడీ గారు అయితేనేమి అందరూ కూడా రాష్ట్రం బాగుపడాలా, రాష్ట్రం ఇంకా ఇంకొక పదేళ్లు కూడా ఈయన పరిపాలనలో నాశనం అయిపోయింది. రాబోయే రోజుల్లో మన అత్యధిక మెజార్టీతో మన డాక్టర్ విజయశ్రీ గారిని గెలిపించి తద్వారా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.